ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి తోట నరసింహం అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జగ్గంపేట నియోజకవర్గంలో పాలెం, బూరుగుపూడి, జగ్గంపేట టౌన్ తదితర పలు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయన వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి తోట నరసింహం, యువ నాయకుడు తోట రామ్జీ వైఎస్ఆర్ విగ్రహాలకి, చిత్రపటాలకి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచారని అన్నారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ రుణాలు, నూట వన్ జీరో ఎయిట్ అంబులెన్స్, అలాగే one zero fee one zero four fee reimbursement తో పాటుగా పలు ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పార్టీలకు అతీతంగా తెలుగు ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాటంశెట్టి కృష్ణమూర్తి, బండారు ప్రసాద్, రావుల గణేష్, రాజా, కాపవరపు ప్రసాద్, రామకుర్తిమూర్తి, అత్తులూరు అత్తులూరి సాయిబాబా, చలగళ్ల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
రికార్డింగ్ అయిపోతే మాట మాట మాట్లాడతారు ఇందులో రికార్డింగ్ అయిపోతుంది తర్వాత.
ఓకే సార్, వేసేయండి దండ వేసేయండి.
జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని జగ్గంపేట నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధిష్టానం యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఇక్కడ జగ్గంపేట నియోజకవర్గంలో మొట్టమొదటిగా కిర్లంపూడి మండలంలో పాలెం అనే గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి మరి జయంతిని పురస్కరించుకునే కేక్ కట్ చేయడం కానీ, పూలమాలలు వేయడం కానీ, ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కిర్లంపూడి మండలంలోనే మరి బూరుపూడి అనే గ్రామంలో కూడా రాజశేఖర రెడ్డి గారికి మరి నివాళులు అర్పించి ఆయన యొక్క పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అక్కడ మరి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాల్లో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి భారీ స్థాయిలో పాల్గొనడం జరిగింది. అలాగే మరి ఈరోజు జగ్గంపేట నడిబొడ్డున ఉన్నటువంటి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహం దగ్గర మరి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు, నియోజకవర్గానికి సంబంధించినటువంటి పెద్దలు అందరూ కూడా మరి యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుని రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరూ కూడా అన్ని గ్రామాల నుంచి కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఎవరికి వారు రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇందులో మరి నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులు శ్రీ అత్తులూరి సాయిబాబా గారు, అలాగే ఈ కార్యక్రమంలో కూడా మరి మా చిరంజీవి శ్రీ రామ్జీ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి ఏదైనా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే మరి రెండు వేల నాలుగులో మరి ఆయన మొట్టమొదటిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు, ఉమ్మడి రాష్ట్రానికి. ఆయన టైంలో నేను రెండు వేల నాలుగులో జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులతో నెగ్గడం జరిగింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి, నేను మరొకసారి ఎమ్మెల్యేగా కూడా అవడం జరిగింది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఈరోజు ఎవరికి ఇప్పుడు చెప్తున్నటువంటి నాయకులు, తిరుగుతున్నటువంటి నాయకులు ఎవరికి కూడా రాజశేఖర రెడ్డి గారితో కానీ, రాజశేఖర రెడ్డి గారిని గతంలో అనేక రకాలుగా విమర్శలు చేసేవారు. ఈరోజు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని జరుపుతాం అది ఇది అని కూడా చాలా కవులు చెప్తా ఉన్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఆయన అనేక కార్యక్రమాలు పాలు పంచుకున్నాను. ఈ నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి ద్వారా జరిగినటువంటి మెట్ట ప్రాంతానికి సంబంధించినటువంటి ఇక్కడ సాగునీరు కానీ త్రాగునీరు కానీ రాజశేఖర రెడ్డి గారు కల్పించినటువంటి ఒక గొప్ప అవకాశం. ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారు కల్పించినటువంటిది. గోదావరి జలాలు తీసుకొచ్చి పుష్కర ఎత్తిపోతలం ద్వారా, పోలవరం ద్వారా ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు. అలాగే మరి త్రాగునీరు ఈ జగ్గంపేట నియోజకవర్గానికి ఇరవై రెండున్నర కోట్ల రూపాయలతోటి మరి సిపిడబ్ల్యూ స్కీమ్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పిల్లలు చదువుకునే విధంగా డిగ్రీ కాలేజీ మంజూరు చేశారు రాజశేఖర రెడ్డి గారు నేను శాసనసభ్యునిగా ఉన్న కాలంలో.
ఇలా చెప్పుకుని వెళ్తే అనేక కార్యక్రమాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు సంక్షేమానికి పెట్టిన పేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ దేశంలోనే సంక్షేమ కార్యక్రమాలు ఎవరు అమలు చేయని సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ఆయన సొంతంగా ఆయన మదిలోంచి వచ్చినటువంటి ఆయన పాదయాత్ర ద్వారా చూసినటువంటి అనేక కార్యక్రమాల్ని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే అమలు చేసినటువంటి వ్యక్తి. ఏ ఒక్కరిని చూసి కాపీ కొట్టినటువంటి పరిస్థితి లేదు, ఎవరినో చూసి చేసేటువంటి కార్యక్రమాలు కాదు అవన్నీ కూడా. ఆయన సొంతంగా నిరుపేదలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, మరి ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు కానీ, మరి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. మరి గత ప్రభుత్వంలో డెబ్బై రూపాయలు ఇచ్చేవారు, అది కూడా ఆరు నెలలకి ఇచ్చేవారు. ఈరోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన రెండు వందల రూపాయలు చేసి ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం రెండు వందల రూపాయలు చేసి ప్రతి ఒక్క నిరుపేదకి కూడా ఇంటింటికి పార్టీలకు అతీతంగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిన వ్యక్తి దివంగత రాజశేఖర రెడ్డి గారు. ఇలాగ అనేక కార్యక్రమాలను మరి దివంగత రాజశేఖర రెడ్డి గారు మరి ఈ ఆంధ్రప్రదేశ్ కోసం చేసినటువంటి వ్యక్తి. మరి ఏదైనా ఈరోజు ఆయన యొక్క జయంతిని పురస్కరించుకుని ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మరి అనేక సంఖ్యా కార్యక్రమాలు కూడా చేయడం కూడా జరుగుతూ ఉంది మేమందరం కూడా. అలాగే కాసేపట్లో కూడా జనరల్ హాస్పిటల్లో నిరుపేదలకి ఎవరైతే పేషెంట్ అనారోగ్యంతో ఉన్నారో వారందరికీ కూడా పళ్ళు అవి పంచే కార్యక్రమాన్ని కూడా మరి పార్టీ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా చేయబోతా ఉన్నాం. ఏదైనా రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఆ రకంగానే అందరూ తీసుకోవాలని మరి ఆయన కుమారుడిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో ఈరోజు సంక్షేమానికి పెట్టింది పేరు మరి దివంగత రాజశేఖర రెడ్డి గారు అయితే, మరి రెండో వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేదకి కూడా అనేక రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలకు భయపడి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించి అనేక రకాలైనటువంటి అబద్ధాలతో ఈరోజు అధికారంలో రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు, ఆయన ఏం చేశారన్నది కొన్ని వేల కోట్ల రూపాయలతోటి. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వ పరంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటివి, తండ్రి బాటలో నడిచినటువంటి వ్యక్తి. మరి ఆ రకంగా మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇక్కడ ఘనంగా ఆయన యొక్క జయంతి వేడుకని జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకోవాలి.